Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దుగ్గిరాల ఇంటికి భోజనం తీసుకొచ్చిన కావ్య అందరికీ భోజనం పెట్టి నైట్కి డిన్నర్ కూడా రెడీ చేసేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే రాజు వచ్చి తన నాపి, నువ్వు తెచ్చిన ఫుల్ మీల్స్ మా ఇంట్లో అందరికీ బాగా నచ్చింది, దానికి సంబంధించిన చార్జెస్ అని చెప్పి కొంత అమౌంట్ కావ్యకి ఇవ్వబోయేసరికి రాజు ప్రవర్తించిన తీరుకి చాలా కోపం వస్తుంది కావ్యకి. ఇక కావ్య, అసలు డబ్బుందని ఎంత పొగరు మీకు, ప్రతిసారి నేను ఇలాగే సైలెంట్గా తలదించుకుని వెళ్ళిపోతూ ఉంటే మీకు మీ అహంకారం దిగట్లేదు, అసలు మీకు ఒళ్ళంతా నిలువెల్లా అహంకారమే నిండుంది, ఎప్పటికి మారుతారండి మీరు, ఎందుకు ఇంత దారుణమైన స్థితికి దిగజారిపోయారు అని చెప్పి చాలా కోపంగా నాలుగు మాటలు అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇక సీతారామయ్య, ఇంద్రాదేవి కూడా రాజును అయితే తిడతారు. అప్పుడే రాజు తన మనసులో, నేను చేసింది తప్పని నాకు తెలుసు, అయినా కూడా ఈ కళావతి మళ్ళీ మళ్ళీ ఇంటికి రాకుండా ఉండాలంటే ఇలా చెయ్యక తప్పలేదు అని మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంతలో రాత్రి అవుతుంది. అందరూ డిన్నర్ చేసి నిద్రపోతూ ఉంటే అప్పుడే ఇంతలో రాజ్కి బాగా ఆకలి వేస్తూ ఉంటుంది. కానీ బయట ఫుడ్ ఆర్డర్ చేసి తిందామా అంటే మధ్యాహ్నం వచ్చినట్టు అంత స్పైసీ బిర్యానీ ఎక్కడొస్తుందోనని భయం. అలాగే కావ్య వంట తిందామా అంటే ఈగో అడ్డొచ్చి చాలాసేపు అయితే అలానే ఓర్చుకుంటాడు. కానీ ఆకలికి తట్టుకోలేని రాజ్ అందరూ నిద్రపోయారా లేదా అని చూసుకొని కిందకి వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కావ్య చేసిన వంటనైతే తింటూ ఉంటాడు. ఇంతలోనే కంగారుగా తింటున్న రాజు పులమారడంతో ఇంద్రాదేవి వచ్చి తన తలని తట్టి మంచినీళ్ళైతే ఇస్తుంది. అప్పుడే ఇంద్రాదేవి అక్కడే కూర్చొని రాజుతో మాట్లాడుతూ తనకైతే కావ్య వంటని వడ్డిస్తూ ఉంటుంది. నీకెందుకురా ఈ కర్మ, ఇలా నీ భార్య చేతి వంట నువ్వు దొంగతనంగా తినాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ పరిస్థితిని నువ్వే కదా కొని తెచ్చుకున్నావు. నీ కోసం భోజనం తెచ్చి మా కోసం భోజనం తెచ్చానని కావ్య అబద్ధం చెప్పింది. జరిగినవన్నీ పక్కన పెట్టి కావ్యని ఇంటికి తీసుకొస్తే తనతో చక్కగా వండించుకొని తినొచ్చు కదా, ఎందుకురా నీకిన్ని కష్టాలు, ఒక్కసారి కావ్యని నీ భార్యగా ఊహించుకుని ఒక్కసారి ఆలోచించుకో అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇంద్రాదేవి. అప్పుడే రాజ్ తన మనసులో, ఈ రోజు కాదు ఎన్ని రోజులు ఎలాంటి బయట ఫుడ్ తినమన్నా తింటాను, కానీ తిరిగి ఆ కళావతిని ఇంటికి తీసుకురావడం మాత్రం జరగదు అని అనుకుని అక్కడి నుండి ఇంకా వెళ్ళిపోయి నిద్రపోతాడు రాజు కూడా. మరోవైపు కనకం ఇంట్లో ఉన్న అపర్ణ మాత్రం జరుగుతున్న అన్ని విషయాల్ని గుర్తు చేసుకొని అసలు ఏం చెయ్యాలి, ఇలాగే వదిలేస్తే రాజు తనకి సింగిల్ లైఫ్ అలవాటు అయిపోతుంది, అప్పుడు కావ్యని భార్యగా యాక్సెప్ట్ చేయడు, ఎలా అయినా వాళ్ళిద్దరిని ఒక్కటి చేయాలి, ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది అపర్ణ. ఇక కాసేపటికి తనకు మంచి మాస్టర్ ప్లాన్ అయితే తడుతుంది. వెంటనే ఈ ప్లాన్ని రేపు అమలు చేస్తాను, ఎలా నా కొడుకు దిగిరాడో నేను చూస్తాను అని అనుకుని ఇక హ్యాపీగా నిద్రపోతుంది అపర్ణ.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ రాజ్ అయితే ఆఫీస్కి రెడీ అయి వెళ్ళిపోతాడు. ఆఫీస్లో తను వర్క్ చేసుకుంటూ ఉండగా కావ్య కాల్ చేస్తుంది రాజ్కి. ఏంటి ఈ కళావతి ఫోన్ చేస్తే నేను తీయాలా? అస్సలు తీయను అని చెప్పి ఫోన్ అయితే ఆన్సర్ చెయ్యడు. వెంటనే కావ్య ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేయండి, ఎమర్జెన్సీ అని మెసేజ్ పెడుతుంది. వెంటనే రాజ్ ఏమైందో అనుకుని తిరిగి కాల్ చేస్తాడు కావ్యకి. ఏంటి చెప్పు అని అడిగితే మీరు వెంటనే హాస్పిటల్కి రండి అని హాస్పిటల్ అడ్రస్ చెప్తుంది కావ్య. ఏమైంది అని అడిగితే అత్తయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చింది అనేసరికి స్టన్ అయిపోతాడు రాజ్. వెంటనే హాస్పిటల్కి బయలుదేరి వస్తాడు. అప్పుడే అక్కడ కనకం, కృష్ణమూర్తి, కావ్య ముగ్గురు ఉంటారు. ఏమైంది, అసలు హార్ట్ అటాక్ ఎలా వచ్చింది అని అడిగితే ఏమో తెలియదు బాబు, ఉన్న పలంగా గుండె పట్టుకొని పడిపోయారు అని చెప్తుంది కనకం. ఇంతలో దుగ్గిరాల ఇంటికి ఫోన్ చేసి రాజ్ అయితే జరిగింది చెప్తాడు. వెంటనే అందరూ కూడా అక్కడికి వస్తారు. ఇక ట్రీట్మెంట్ పూర్తయి డాక్టర్ బయటికి రాగానే ఏమైంది డాక్టర్, మా అమ్మకి ఎలా ఉంది అని అడిగితే ఇది సెకండ్ స్ట్రోక్, మీకు ఆల్రెడీ చెప్పాను కదా తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, మరేం పర్వాలేదు, ఇది థర్డ్ టైం రిపీట్ అవ్వకుండా చూసుకోండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇక స్పృహలోకి వచ్చిన అపర్ణ దగ్గరికి అందరూ కూడా వెళ్తారు. అప్పుడే రాజ్ అపర్ణ దగ్గరికి వెళ్ళి తన చేతులు పట్టుకుని ఏంటమ్మా ఇదంతా, నిన్ను జాగ్రత్తగా చూసుకోమని డాక్టర్ చెప్తున్నారు, నువ్వేమో నా మాట వినట్లేదు, అనవసరంగా లేనిపోని ఒత్తిళ్ళన్నీ మనసులో పెట్టుకొని ఇప్పుడు చూడు ఏం జరిగిందో, జరిగినవన్నీ చాలమ్మా, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా అని అంటే అయితే కావ్యని కూడా రమ్మని చెప్పు, ఇద్దరిని ఒకేసారి తీసుకుని వెళ్ళు అని చెప్తుంది ఈ అపర్ణ. అప్పుడే రాజ్ ఏంటి మమ్మీ నీకింత మొండితనం అని అంటే నా కొడుకువైన నీకే ఇంత మొండితనం ఉంటే నిన్ను కన్న తల్లిన్రా, నాకు ఎంత మొండితనం ఉండాలి, కావ్యని ఇంటికి తీసుకుని వెళ్తేనే నేను కూడా వస్తాను, ఇందులో ఎలాంటి మార్పు లేదు అని తెగేసి చెప్పేసరికి ఇక చేసేది లేక వెళ్ళి కావ్య చేతిలో పట్టుకొని జరిగిందంతా మనసులో పెట్టుకోవద్దు, మన ఇంటికి వెళ్ళిపోదాం కళావతి, నేను నిన్న కావాలనే నిన్ను ఇన్సల్ట్ చేశాను, నువ్వు మళ్ళీ మళ్ళీ మా ఇంటికి రాకూడదని, కానీ ఈరోజు నేనే అడుగుతున్నాను, మన ఇంటికి వెళ్ళిపోదాం పదా అని చెప్పి కావ్యని అపర్ణని తీసుకొని దుగ్గిరాల ఇంటికైతే వచ్చేస్తాడు రాజ్. ఇక దాంతో అపర్ణ తన ప్లాన్ అయితే సక్సెస్ అయిందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thanks for watching.